Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఈరోజు అయితే పార్ట్ టూ. అండ్ ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి ప్లేస్కి వచ్చాను. ఆ ప్లేస్ పేరు చెప్పను నేను, బట్ అక్కడ ఏం కనిపిస్తుందో ఏం కనబడదో నాకు తెలీదు. ఈవెన్ నైట్ విజన్ కెమెరా కూడా సెట్ చేస్తాను. అండ్ మెయిన్ థింగ్ is వర్షం వచ్చేటట్టుగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే గైస్, లేట్ అండ్ లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం వచ్చిన రూట్ ఇంకొక ట్వంటీ
ಒಂದು thirty metres.
One thirty ఒక థర్టీ టు ఫార్టీ మీటర్స్ ఉంటుంది. సో మనము లోపలికి వెళ్ళిపోయి చూద్దాం. ఒకవేళ ఏమన్నా సౌండ్ వినిపించిందంటే వినిపిస్తాను, లేదంటే ఏమన్నా కనిపించిందంటే చూపిస్తాను. అంతేగాని ఏదంటే అది పెట్టేస్తే ఇది కాదు గైస్. ఒకవేళ మీరేమన్నా లైక్ ఏమంటారు దాన్ని, నాతో ఏమన్నా మాట్లాడేది అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ పిన్ చేసి పెట్టింటాను, దాన్ని ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మెయిన్ థింగ్ is ఈరోజు మా నా వైఫ్ త తమ్ముడు, ఓకే, సో ఈరోజు నాతో వచ్చినారు. So first time ghost hunting, first time కదా, First time ghost hunting వస్తున్నారంట.
First time.
చూద్దాం ఏమైద్దా ఏం కాదో, ఏం జరుగుతుందో ఏం జరగదో అని చెప్పి. సో అయినంత సేఫ్టీగానే చేస్తాము. అండ్ గైస్ ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి. అండ్ మీకు లైక్ చేస్తే నేను మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, ఏమీ లేదు, జస్ట్ లైక్ చేసి వీడియో చూడండి, అంతే చాలు. అండ్ మీకు అనిపించేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏమని కమెంట్ చేస్తారంటే, సగం నువ్వు అట్లా చేయట్లేదు ఇట్లా చేయట్లేదు, అండ్ ఏదన్నా తప్పు నా తరపు నుంచి ఏదన్నా కెమెరా వర్క్ సర్లేదంటే, లేదంటే ఏమన్నా వేరే వర్క్ ఏమన్నా కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను కూడా ఇది చేస్తాను. ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు, సో అందరికీ సారీ చెప్పుకుంటూ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. దయచేసి లైక్ చేసి వీడియో చూడండి. సో దాని తర్వాత మీరు ఏమని కమెంట్ చేస్తారో దాన్ని బట్టి నేను రియాక్షన్ ఇస్తాను guys. So late and like చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అది
ఏంటది గైస్, అక్కడ ఏమో కనిపిస్తుంది, ఏమో కనిపించింది వెళ్ళిపోయింది. మొలానా కాడవిక్కునా
లోపల లోపల లోపల.
గైస్? లేదు కృష్ణ గైస్, కొంచెంలోనే మిస్ అయింది. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి.
పిల్లి ఇది. గైస్ అంతా మొత్తం ముళ్ళే అయిపోయినాయి ఇక్కడంతా. సో లోపలికి వెళ్ళి వీడియో చూ చూద్దాం గైస్. సో గైస్ ఎక్కువ భయపడే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మధ్యాహ్నం వచ్చిపోయినాము.
అది మీటర్
గైస్ వర్షం పడింది ఇక్కడ,
లైట్ స్మెల్ పడుతుంది.
స్మెల్ పడుతుందా? ఓ గైస్ ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి.
Back side
ಹುಷಾರ್. అబ్బా, ఎవరు చేసి ఉంటారు ఇక్కడంతా?
ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ, ನಾವು ಭಾಳ ವರ್ಷಗಳಾಯ್ತು ಈ ಕಡೆ ಬಂದು, ಇಲ್ಲೇ ಇರ್ತಿದ್ವಿ.
సో గైస్ చూద్దాం. ఫస్ట్ ఇంట్లో ఏం కలవ.
ಇದು ಡೋರ್ ಕ್ಲೋಸ್ ಆಗಿದೆ ಅಲ್ವಾ ಔಟ್ ಸೈಡ್ ಎಲ್ಲ?
డోర్ క్లోజ్ సౌంಡ್ ಬಂತಿಲ್ಲ.
ಹ್ಮ್
ಡೋರ್ ಓಪನ್.
ಓಪನ್ ಇದೆ.
ಹ್ಞೂ. ಏ ಕೃಷ್ಣ, ಇಲ್ಲಿದೆ ಕೃಷ್ಣ. ಹಲೋ, ಕಾಲ ಹುಷಾರು.
ಇಲ್ಲ, ಕ್ಲೋಸ್ ಆಗಿದೆ ಅಲ್ಲಿ.
ಕ್ಲೋಸಾ?
ಹ್ಮ್
ನಡಿ. ಏನಕ್ಕೆ ಇಲ್ಲಿ ಹಿಂಗೆ ಹೊಡ್ಕೊಂತದೆ? ಕರೆಂಟ್ ಇಲ್ಲ ಏನಿಲ್ಲ. చూడండి గైస్, కరెంట్ లేదు ఏమి లేదు, ఎట్లా కొట్టుకుంటుంది ఇక్కడ?
ಇಲ್ಲೆಲ್ಲ ನಾವು ಈಗ ಒಂದೆರಡು ವರ್ಷದಿಂದ ಆಯ್ತು ಈ ಕಡೆ ಏರಿಯಾದಾಗ ಜನಸಂಪರ್ಕ ಇಲ್ಲ, ಬಟ್ ಯಾರು ಓಡಾಡ್ತಾ ಇಲ್ಲ.
ಹಾಂ, ಹೌದಾ? ಸೌಂಡ್ ಕೇಳಿಸ್ತದೆ ನೋಡು ಕೃಷ್ಣ.
హలో నడి నడి
ಇಲ್ಲಿ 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 ಲೈಟ್ ಆಯ್ತಲ್ಲ.
ಆಗಲೇ ಬಂದವಲ್ಲ.
ಹ್ಮ್
గాయస్ మొత్తం అంతా ముళ్ళే ఉన్నాయి. హలో, ಯಾರಾದ್ರೂ ಇದ್ದೀರಾ? గైస్ నేను కన్నడలో మాట్లాడతాను ఏమనుకోకండి, ఎందుకంటే కర్ణాటక కదా. కిచెన్ అಲ್ಲ ಇದು.
ಹ್ಮ್ Old Indian style, old Indian style.
ಹುಷಾರು ಹುಷಾರು ಹುಷಾರು. ಆದರೆ ಬಾ ಕೃಷ್ಣ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಇಲ್ಲೇ ನಿಂತ್ಕೊ.
Okay, ಇಲ್ಲೇ ನಾನು ನೋಡ್ತಾ ಇದ್ದೆ.
ಹಾಂ ಹಾಂ. సో సో గైస్ మన కృష్ణ అక్కడున్నాడు. హలో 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 గైస్ ఏమో సౌండ్స్ వస్తున్నాయి. కృష్ణ వాడు లేడు అక్కడ. గైస్ ఏమన్నా కనిపిస్తే బాగుంటుంది.
చెట్టు చూడండి ఎట్లా ఉంది. హలో గైస్, ఇక్కడ ఏమని చెప్పి కనిపిస్తుందో ఏమో, ఏమరుస్తుందో ఏమో నాకు తెలియడం లేదు. సో ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఏమైనా కనిపిస్తుందా కనపడదా అని చెప్పి. ఛే, ఇక్కడే ఉండేది, ఇక్కడే ఉండేది. హలో గాయస్, పాములు ఏమన్నా ఉన్నాయంటే నా కథ అదో కథ. గాయస్ స్మెల్ స్మెల్ వస్తుంది, ఇదే ఇంట్లో ఉన్నట్టుంది, ఇదే ఇంట్లో ఉన్నట్టుంది గాయస్. చూడండి చూడండి గాయస్. హలో హలో గైస్, ఇదేంటిది? కృష్ణ, హలో.
గాయస్, కొత్త ప్లేసు. హలో హలో, గబ్బిలాలు. గాయస్, మీకు ఎట్లా ఉందో ఏమో నాకు తెలియదు కానీ చెమటలు పట్టిపోయినాయి గాయస్. వర్షం పడింది, చెమటలు పట్టిపోయినాయి గాయస్. ఇక్కడ ఏమో ఉంది గాయస్, కానీ ఏమి అని చెప్పి కంటికి కనపడడం లేదు. అది ఇల్లు ఒకటి ఉంది, ఆ ఇల్లు ఒకటి ఉంది. ఏయ్ ఏ అప్పా అమ్మా. గాయస్, ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది? ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది? హలో, మీకు ఏమన్నా కావాలా? ఎవరైనా ఉన్నారా? చూడు చూడు సౌండ్. అయ్యప్ప గాయస్, అప్పటి నుంచి ఒకటే సౌండ్ వస్తుంది.
ఎవరన్నా ఉన్నారా? Hello sir, madam. Guys ఏమో సౌండ్స్ వచ్చినాయి, అదేమి చెప్పి వినపడడం లేదు, అదేమి చెప్పి వినపడడం లేదు. హలో, మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. ఒకవేళ నా మాట వినిపిస్తుంటే మీకు ఒకసారి వచ్చి కంటి ముందు కనిపించండి. గైస్ ఫుల్ కొట్టుకుంటుంది స్మెల్. అమ్మా గైస్ ఫుల్ స్మెల్ ఉంది అండ్ కొట్టుకుంటుంది. గైస్ ఈ లైట్ వేస్తే కనపడదు చూడండి.
గైస్ ఇక్కడ ఎక్కడ ఉన్నట్టుంది గైస్, ఇక్కడ ఎక్కడ ఉన్నట్టుంది గైస్. ఫుల్ రెడ్లో ఉంది గైస్. బాగా గాలి చూడండి ఎట్లా ఇస్తుంది. వర్షం వచ్చిపోయింది. ఇక్కడ ఎక్కడ ఉన్నట్టుంది. సౌండ్ ఏంటది? సో గైస్ యప్ప గైస్ ఈ లొకేషన్ అంతా మొత్తం అంతా హాంటెడ్ ఏరియా. సో గైస్ మిగతా అక్కడ మేము మనం మెయిన్ రోడ్కి వెళ్ళి మాట్లాడుకుందాము. గైస్ చూసారు కదా ఈ వీడియో. సో మీరు ఏమనుకుంటారో అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And main thing is guys, like చేసి వీడియో చూడండి, ఎందుకంటే ఇప్పుడు హాంటెడ్ లొకేషన్ నుంచి బయట వచ్చి మాట్లాడుతున్నాను. ఇంకోటి ఏంటంటే గైస్ ప్లీజ్ దయచేసి లైక్ చేసి కమెంట్ చేసి అండ్ మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా ఫ్యూచర్లో మీ చిన్న ఛానల్స్కి నేను కూడా సపోర్ట్ చేస్తాను అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేస్తాను గైస్. సో మీరు ఏమనుకుంటారో అని చెప్పి నాకు తెలీదు వీడియో ఎట్లా వచ్చింది ఏమి అని చెప్పి, బట్ నైట్ విజన్ కెమెరా నేను అయినంత కవర్ అయిందంతా నేను పెడతాను. సో ఇందులో ఎటువంటి ఫేక్ లేదు, ఎటువంటి ఇది లేదు, ఒరిజినల్గానే పెడుతున్నాను. సో ఒరిజినల్గా చేసే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. సో బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండండి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకండి, ఎవరంటే వాళ్ళని నమ్మకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.